Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Onion Samosa. బయట సినిమా థియేటర్లో అమ్మే సమోసా కానీ, బయట మార్కెట్లో అమ్మే సమోసా కానీ ఎన్ని గంటలైనా పైన కరకరలాడుతూ అలాగే ఉంటుంది కదా. మరి మనకు కూడా సినిమా థియేటర్లో అమ్మే సమోసా ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అలాగే రావాలంటే నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. మరి ఆలస్యం చేయకుండా కరకరలాడే ఆనియన్ సమోసాను చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. సమోసా కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసి పిండిలో కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా పూరికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంతే కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. తర్వాత చిన్న చిన్న బాల్స్లా సపరేట్ చేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట పైన పొడి మైదా పిండిని చల్లుకుంటూ మనం రెగ్యులర్గా పూరీని ఎలా రోల్ చేసుకుంటామో అంత మందంగా ఉండేటట్టు అన్ని పూరీలను ఒకేసారి రోల్ చేసి ఇలా అన్నీ సమానంగా పరుచుకోండి. ప్రతి ఒక్క పూరి పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ తర్వాత పొడి పిండిని ఈ విధంగా స్ట్రెయినర్ సహాయంతో చల్లండి, ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క పూరి పైన మరొక పూరిని ఈ విధంగా పేర్చేసుకోవాలి. పేర్చిన తర్వాత మళ్ళీ మనము రెగ్యులర్గా చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో అలాగే కానీ మీకు వీలైనంత సన్నగా రోల్ చేసుకోండి. ఇలా అన్ని పూరీలను ఒకదానిపైన ఒకటి పెట్టి మనకు కావలసిన ఐదు ఆరు మాత్రం తీసుకోవాలి. ఇలా అన్నీ రోల్ చేసుకున్న తర్వాత వేడివేడి పెంక పైన వేసి మంటని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ లైట్గా కాల్చుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బబుల్స్ వచ్చినప్పుడు మరొక వైపు టర్న్ చేయాలి. మరొక వైపు టర్న్ చేసిన తర్వాత కూడా ఇలా లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే ఈ రౌండ్ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలా ఎక్స్ట్రా పార్ట్ను కట్ చేసేయాలి. ఈ ఎక్స్ట్రా పార్ట్స్ని కూడా మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసి స్నాక్స్లా తినేయొచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా టూ పార్ట్స్గా ఈవెన్గా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నిటిని విడివిడిగా సపరేట్ చేసుకోవాలి. మనకు సమోసా షీట్స్ అనేటివి రెడీ అయిపోయాయి. చపాతీని పెంక పైన మరీ ఎక్కువగా కాల్చకుండా ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా కాల్చుకోవాలి. అన్ని సమోసా షీట్స్ను ఇలా సపరేట్ చేసుకొని ఇవి ఒకదానిపై ఒకటి వేసి ఇవి ఆరిపోకుండా ఒక క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి. మరీ ఆరిపోయి డ్రై అయిపోయాయంటే సమోసాలు విరిగిపోతాయి. అన్ని షీట్స్ను ఈ విధంగా పేర్చుకొని పక్కన పెట్టేయండి. తర్వాత ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా మైదా పిండి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి సమోసా షీట్స్ అతికించడానికి. నేను ఇక్కడ ముందుగానే ఉల్లిపాయలను వీలైనంత సన్నగా కట్ చేసుకొని కంప్లీట్గా ఆరిపోయే వరకు ఇలా కాటన్ క్లాత్ పైన వేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నాను. ఇది మెయిన్ టిప్ అండి. ఉల్లిపాయ ముక్కల్లోని తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకుంటేనే సమోసాలు ఎన్ని గంటల తర్వాత అయినా కరకరలాడుతూ మెత్తపడకుండా ఉంటాయి. కాబట్టి ఉల్లిపాయలను కంపల్సరిగా ఆరబెట్టుకొని తీసుకోండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. చిటికెడంత గరం మసాలా, చిటికెడంత చాట్ మసాలా వేసుకోండి. నేను పెద్ద సైజు రెండు ఉల్లిపాయల తరుగు తీసుకున్నాను. అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడంత చాట్ మసాలా వేశాను. మీకు ఇష్టం ఉంటే చాట్ మసాలాను స్కిప్ చేసి గరం మసాలా మాత్రమే యాడ్ చేసుకోండి. తర్వాత ఒక్కొక్క సమోసా షీట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్ను ఇలా పైకి వదిలేసి దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి పేస్ట్ను వేసుకో పెట్టుకోవాలి. కంప్లీట్గా చుట్టూరుగా పెట్టుకోండి. అలా అయితే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటుంది. మధ్యలో ఉల్లిపాయ తరుగును ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా ఫిల్ చేసి ఎక్స్ట్రా సమోసా షీట్ను ఇలా కంప్లీట్గా కవర్ అయ్యేలా క్లోజ్ చేసి ఇంకా ఎక్కడైనా ఏమైనా గ్యాప్స్ ఉంటే మైదా పిండి పేస్ట్తో కంప్లీట్గా ఇలా అతికించుకోవాలి. అన్ని షీట్స్తో ఇదే మాదిరిగా సమోసాలను ప్రిపేర్ చేయండి. వీడియోను ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు సమోసా షీట్తో సమోసా షేప్ వచ్చేలా ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అర్థమవుతుంది. ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటూ పైన ఎక్స్ట్రా పార్ట్ను మైదాపిండి పేస్ట్తో కంప్లీట్గా పూసేసిన తర్వాత మధ్యలో స్టఫింగ్ అనేది ఉల్లిపాయ తరుగు ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎక్స్ట్రా షీట్తో ఈ కంప్లీట్గా కవర్ అయ్యేలా క్లోజ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఎక్కడైనా హోల్స్ కానీ గ్యాప్స్ కానీ కనిపిస్తే మైదాపిండి పేస్ట్తో ఇలా క్లోజ్ చేసేయాలి. అన్ని సమోసా షీట్స్తో సమోసాలు ప్రిపేర్ చేసుకొని వేడివేడి నూనెలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. అయితే నూనెలో వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సమోసాలు వేసిన తర్వాత మాత్రం టోటల్గా మంటని సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా ఎక్కువసేపు మరీ డార్క్ కలర్లోకి మారే వరకు కాకుండా ఇలా మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయాలి. అంతేనండి, సినిమా థియేటర్లో ఎంత టేస్టీగా ఉంటాయో దానికి ఏ మాత్రం తీసిపోకుండా అంతే టేస్టీగా మన ఇంట్లో కూడా ఈజీగా చేసేయచ్చు. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని అవర్స్ వరకైనా ఈ సమోసాలు మెత్తబడకుండా అలాగే ఉంటాయి, నేను చెప్పిన టిప్స్ కరెక్ట్గా ఫాలో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.